హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి అయితే నేనైతే మీకు బ్లౌజ్ కటింగ్ అయితే నేర్పించాలనుకుంటున్నాను. చూడండి, ఫస్ట్ ఇలా నేనైతే 2 ఫోల్డ్స్ వచ్చేలాగా పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే నేనైతే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను, ఎందుకంటే హ్యాండ్స్ కొంచెం పఫీ హ్యాండ్స్ కావాలి, ఫుల్ హ్యాండ్స్ కావాలని చెప్పేసి అన్నారు. సో హ్యాండ్స్ అయితే నేను మధ్యలో కట్టింగ్స్ అట్లా లేకుండా అయితే ఫ్రీగా చేసుకోవాలని చెప్పేసి అనుకున్నాను. సో అందుకని చెప్పి బార్డర్ ఉన్న పక్కన ఇలా 4 ఫోల్డ్లు అయితే చేసి దాని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇదైతే కట్ చేసుకున్నాను కదా, ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ లాస్ట్లో ఎక్కువ కట్ చేసుకున్నాను. ఎందుకు అని అంటే మనం ఇక్కడ పఫ్ హ్యాండ్స్ రావాలి అని చెప్పేసి అయితే నేను కట్ చేసుకున్నాను. ఇదైతే కరెక్ట్ కొలతలతోనే నేనైతే ఫస్ట్ లైనింగ్ కట్ చేసి పెట్టుకున్నాను. సో దాంతోనైతే ఈజీగా కట్ చేయడానికి అయితే ఈజీగా ఉంది. చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ అయితే ఇంత లెంత్ ఎక్కువ వచ్చింది కదా, ఇది లెంత్ ఎందుకు అని చెప్పేసి అంటే ఇక్కడ చూడండి, ఇట్లా పఫీ హ్యాండ్స్ రావడం కోసం అని చెప్పేసి నేను కాస్త ఎక్కువ లెంత్ అయితే తీసుకున్నాను కింద. ఇప్పుడు చూడండి, ఇలా 2 ఫోల్డ్స్ ఉన్నాయి కదా, ఈ 2 ఫోల్డ్స్ అయితే కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం పక్కకి వెళ్ళిపోయినా కూడా షేప్ అయితే కరెక్ట్గా రాదు. సో అందుకని స్ట్రైట్ లైన్ లాగా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా 2 ఫోల్డ్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఏం చేస్తారంటే కింద కరెక్ట్గా ఉండదు, సో దాన్ని అయితే కరెక్ట్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని కొలతలు లేదంటే మనం కట్ చేసేటప్పుడు కూడా ఒక్కోసారి మిస్టేక్లో పక్కకి వెళ్ళిపోతుంటాయి. సో అప్పుడైతే మనమైతే కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తాను. ఓ సారీ, ఫ్రంట్ పార్ట్ ఇదైతే ప్రిన్స్ కట్ అండి. సో అందుకని చెప్పేసి అయితే నెక్ దగ్గర అయితే ఇలా కట్ చేశాను. వాళ్ళు కొంచెం డీప్గా కావాలన్నారు, సో అందుకని చెప్పేసి అయితే నెక్ కూడా నేనైతే కొంచెం డీప్గానే పెట్టేశాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇలా పెట్టేశాను కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, కొంచెం జస్ట్ అలా పక్క నుంచే కట్ చేసుకోండి. మరీ ఎక్కువ కట్ చేశారనుకోండి మళ్ళీ కొలతలో, అంటే నేను ఆల్రెడీ ఎక్కువే కట్ చేశాను హాఫ్ ఇంచ్, ఎందుకంటే కొలత కట్టింగ్ కుట్లోకి పోవాలని చెప్పేసి. అలా కాకుండా ఇప్పుడు మీరు ఎక్కువ కట్ చేసుకున్నారనుకోండి, ఇప్పుడు పైది ఎక్కువ అయిపోతుంది, లోపల తక్కువ అయిపోతుంది. సో లైనింగ్ ఎంత ఉందో అంతే కట్ చేసుకోవాలి కరెక్ట్గా. అండ్ నేను కుట్టు బయటికి రాకుండా 2 స్టిచ్చెస్ అంటే బయటిది లోపలిది అన్నీ లోపలికి వెళ్ళిపోయేలాగా ఇలా కూడా చూపిస్తాను. వీడియో అయితే ఫుల్ లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి. ఇక్కడ చూడండి, ఇదైతే బ్యాక్ నెక్. వాళ్ళైతే చాలా డీప్గా అడిగారు, సో అందుకని చెప్పేసి అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇలా పెట్టేసుకుంటే స్ట్రైట్గా వస్తుంది. సో అందుకని చెప్పేసి అయితే నేనైతే ఇలా పెట్టేశాను. And back hooks plus deep neck, మరీ డీప్గా కావాలని చెప్పేసి అన్నారు. సో అందుకని చెప్పేసి అయితే నేనైతే ఇలా పెట్టేసుకున్నాను. చూడండి ఎంత ఉందో డిజైన్. ఇదైతే కేర్ఫుల్గా కట్ చేసుకోవాలి, ఎందుకంటే నెక్ దగ్గర కొంచెం అటు ఇటు అయినా కూడా బయటికి లోపలికి వెళ్ళిపోతుంది. సో అందుకని చెప్పి లైనింగ్ అయితే ఎంత ఉందో కరెక్ట్గా కొలతలు కరెక్ట్గా వచ్చేలాగైతే కట్ చేసుకోవాలి. అండ్ ఇటు పక్కకి కూడా చూసుకోండి, చూసుకొని కరెక్ట్గా కట్ చేసుకోండి. కొంచెం నెమ్మదిగా అయినా పర్లేదు, బట్ మంచిగా కట్ చేసుకోవడం అయితే నేర్చుకోండి.
ఇప్పుడు ఇది కట్ చేసి పెట్టుకున్నాను కదా. సో దీన్ని అయితే ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి పక్కన, లేదంటే ఒక దాంట్లో ఒకటి కలిసిపోయి మిక్స్ అయిపోయి మళ్ళీ మెస్అప్ అయిపోతాయి. సో అందుకని చెప్పేసి నేను అలా పెట్టుకున్నాను. ఇదైతే చూడండి ఇక్కడ పెట్టేసుకుంటున్నాను నేను. ఎక్కువ ఉందైతే ఉంచుతున్నాను, ఎందుకంటే మనం డోరీస్కి ఏదైనా డిజైన్ చేయడానికి దానికి పనికి వస్తుందని చెప్పేసి. ఇప్పుడైతే ఇక్కడైతే ఇలా పెట్టేస్తున్నాను చూడండి. ఇలాగైతే కట్ చేసుకోవాలి. ఆ చిన్న పీస్లు అని చెప్పేసి అయితే నెగ్లెక్ట్ చేయొద్దు, కరెక్ట్గా కట్ చేసుకోవాలి. నేనైతే అందుకని మెల్లిగా అయినా సరే చాలా జాగ్రత్తగా కట్ చేస్తాను. ఫాస్ట్ ఫాస్ట్గా అందరిలాగా చేసేయాలి అని చెప్పేసి అయితే తొందరపడను. దేనికైనా కూడా నెమ్మదిగా ఆలోచించి అన్నీ చేయాలని చెప్పేసి అనుకుంటాను, అన్నీ నేర్చుకుంటాను. అలాగే మీకు కూడా నేర్పిస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇదైతే మనం కట్ చేసి పెట్టుకుందాం, ఎందుకంటే మనకి హుక్స్ల పట్టీకి అయితే ఒకటి ఎక్స్ట్రా అవసరం అవుతుంది. మామూలుగా నార్మల్గా ఈ ప్రిన్స్ కట్లో మనం ఎక్కడ కూడా క్లాత్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేయము. సో అందుకని చెప్పేసి ఒక హుక్స్ల పట్టి వెనకాల బ్యాక్ సైడ్ అయితే